సంగారెడ్డిలో టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి తెలంగాణ రైజింగ్ వంద రోజుల ప్రణాళిక పారిశుద్ధ పనులను వార్డు ఇన్ఛార్జ్ సతీష్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి ప్రారంభించారు సంగారెడ్డి ముప్పై రెండో వార్డులో తెలంగాణ రైజింగ్ వంద రోజుల ప్రణాళిక కార్యక్రమాన్ని ప్రారంభించిన టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి సంగారెడ్డి పట్టణంలోని ముప్పై రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన తెలంగాణ రైజింగ్ వంద రోజుల ప్రణాళికలో భాగంగా పారిశుత్వ పనులను మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరెడ్డితో కలిసి ప్రారంభించిన టీజీఐఏసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర నాయక్ యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్ మాజీ కౌన్సిలర్ రామప్ప తులసిరామ్ పుష్పమ్మ నటరాజ్ రామచంద్రారెడ్డి కార్తిక్ రెడ్డి శ్రీశైలం జయపాల్ రెడ్డి స్థానిక కార్యనివాసులు మున్సిపల్ అధికారులు సిబ్బంది పాల్గొన్నారు ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రైజింగ్ అనే కార్యక్రమంలో వంద రోజుల ప్రణాళిక అనేది స్టార్ట్ చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారు అదేవిధంగా టీజీఐఏసీ చైర్మన్ గారు నిర్మలా జగ్గారెడ్డి గారి ప్రోత్సాహంతో సంగారెడ్డి పట్టణంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది జూన్ రెండు నుంచి వెళ్ళి సెప్టెంబర్ మంత్ వరకు ఈ వంద రోజుల కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాము దానిలో భాగంగానే ప్రతి వార్డును విజిట్ చేస్తూ ప్రతి వార్డులో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతూ ఉంది అదేవిధంగా ప్రతి ఒక్కరికి పరిశుద్ధమైన వాటర్ అందించాలనే ఉద్దేశం కొద్దీ వాటర్ క్లోరినేషన్ టెస్టింగ్స్ కూడా ప్రతిరోజు చేయడం జరుగుతూ ఉంది ఇవి వచ్చేది వర్షాకాలం కాబట్టి సీజనల్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి రాకుండా ప్రివెన్షన్ యాక్టివిటీస్ అనేది ప్రతి వార్డ్లో ప్రతి ఇంటికి మా వార్డ్ ఆఫీసర్సు ఆర్పీస్ తీసుకెళ్లడం జరుగుతూ ఉంటుంది వచ్చే వర్షాకాలంలో విరివిగా మొక్కలు నాటాలనే ఉద్దేశం కొద్దీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వనమహోత్సవం కార్యక్రమంలో మొక్కల పెంపకం కూడా ఈ కార్యక్రమంలో చేపట్టడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టీజీఐఏసీ చైర్మన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము ప్రభుత్వ పరంగా తెలంగాణ రేజింగ్ కార్యక్రమం జూలై రెండవ తారీఖు నుంచి చేయడం జరుగుతుంది ఈరోజు మటుకు థర్టీ వన్ థర్టీ టూ వార్డులో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది ఈ కార్యక్రమం చేసిన మున్సిపల్ కమిషనర్ గారు అలాగే తో వార్డు ఇన్ఛార్జ్ సతీష్ రెడ్డి గారు అలాగే తోపా జనత కిషన్ గారు అలాగే ఎక్స్ కౌన్సిలర్ రామప్ప గారు అలాగే పూర్ణ సంత్ గారు మరి మార్కెట్ చైర్మన్ రామ్ సింగ రామ్ చందర్ నాయక్ గారు మరి మిగతా పుష్పక మరి మిగతా కార్యకర్తలు అందరు కూడా ఇక్కడ ఇచ్చేసిన వారికి నమస్కరిస్తూ ఈ కార్యక్రమం ఉద్దేశం మరి ప్రతి వార్డ్లో కూడా క్లీనింగ్ చేయడం అలాగే వాటర్ సమస్య ఉన్నా కూడా మరి తీర్చడం జరుగుతుంది అలాగే గ్రూప్లో ఉన్న మహిళలకు కూడా పూస్తామించే కార్యక్రమం కూడా ఈ కార్యక్రమంలో వంద రోజుల కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది పట్టణంలో ఉన్న అన్ని ఏరియాలు కూడా శుభ్రంగా ఉండాలి వచ్చేది వర్షాకాలము ఇప్పుడు ఉన్నది వర్షాకాలం కాబట్టి మరి ఈ వర్షాకాలంలో వచ్చే అనారోగ్య కారణాలు ఉండకుండా ముఖ్యంగా దోమలు కానివ్వండి ఈగలు కానివ్వండి మరి అట్లాంటిది ఉండకుండా మరి గత సంవత్సరంగా అటుపోయిన సంవత్సరం చూసినాం ప్రతి ఇంట్లో కూడా టైఫాయిడ్ మలేరియా మరి వివిధ రకాల ఆరోగ్యాలు చెడిపోవడం జరిగింది వాటి ముందుగానే మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అలాగే మన మినిస్టర్ దామోదర్ రాజు గారు ముందుగా ప్లాన్ చేసి ప్రతి దగ్గర కూడా ఇలాంటి కార్యక్రమాలు పెట్టి మరి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల ఆరోగ్యాన్ని ముందుగానే కాపాడే విధంగా మరి తీసుకుపోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను